హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మన ఛానల్లో recipe ఏంటంటే uggani అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపించాను. ఎలా చేసి చూపించాను అనేది వీడియోలో అయితే చూపించాను. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? Thank you all of you, keep watching. Hello hi అండి, వీడియోలో అయితే చెప్పాను కదా uggani అండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి కానీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట పిల్లలు. సో దానికోసం అయితే ఒక బౌల్ తీసుకొని 2-3 కప్పుల వరకు అయితే బొరుగులు అయితే తీసుకున్నానండి. తీసుకొని అవి మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు అయితే మనం ఉంచేసుకోవాలి. అలా ఉంచేసిన తర్వాత మనకి బొరుగులు నానిపోతాయి కదా, సో అవి అయితే ఫిల్టర్ చేసేసుకొని కాస్త అలా ఆరబెట్టుకోవాలి. 2 లేదా 3 నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే మనకి బొరుగులు అనేవి అతుక్కోకుండా మనకి విడివిడిగా రావడం జరుగుతుందన్నమాట. సో అందుకనేసి కాస్త అలా 2 లేదా 3 నిమిషాల పాటు ఫిల్టర్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. సో దీని పోపు కోసం అయితే మనం ఒక కడాయి లేదా బౌల్ అయితే తీసుకొని పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. అలా పోపు వచ్చిన తర్వాత వీటిలోకి మనకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి, ఎవరికి నచ్చిన ఫ్లేవర్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో అందరూ ఒకేలా చేయాలని అయితే రూల్ ఏం లేదు కదా. సో నేనైతే ఈ ఫ్లేవర్లో అయితే చేయడం జరుగుతుందండి. సో నేను వీటిలోకి పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ అయితే తీసుకోవడం జరిగింది. సో అలా కాస్త పోపు వచ్చిన తర్వాత మనము మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసేసుకొని కట్ చేసుకోవాలి. సో అలా పోపు వచ్చిన తర్వాత ఇవన్నీ అయితే వేసుకోవాలి. టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసేసుకోవాలి. అవి కాస్త కలర్ చేంజ్ అయ్యి మెత్తబడేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలన్నమాట. అలా కుక్ చేసుకున్న తర్వాత వీటిలోకి మనకు కావాల్సినటువంటి నేనైతే ఇందులోకి సాల్ట్ కొద్దిగానైతే చిల్లీ పౌడర్ టీ స్పూన్ వరకు అయితే కారం పొడి, నేను చాట్ మసాలా అయితే యూజ్ చేస్తానండి. ఇందులోకి చాట్ మసాలా వేస్తే ఏంటి అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా వెరైటీ ఫ్లేవర్ అనేది రావడం జరుగుతుంది. సో దానికోసం అనేసి చాట్ మసాలా తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వీడియోలో చూపించినట్టుగా నేనైతే చాట్ మసాలా, ధనియా పౌడర్, అల్లం పేస్ట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కాస్త పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి.
చాలా సింపుల్ ప్రాసెస్ అంటే ఈజీగా చేసుకోవచ్చు. 10-10 నిమిషాలు పడుతుంది అనమాట. సో మనకి బొరుగులు తినడం వల్ల కూడా చాలా యూజెస్ అనేవి ఉంటాయి. జీర్ణక్రియకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఇది యూజ్ఫుల్గా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువనే ఉంటాయి కాబట్టి మనకి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇవి కాస్త చూసారు కదా, ఆయిల్లో కాస్త అవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిలోకి మనము నెక్స్ట్ చాట్ మసాలా కూడా తీసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని అలా కాసేపు ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేయొచ్చు అనమాట. ఈ ప్రాసెస్ కనుక మన ఇంట్లో పిల్లలు అంటే 6-7 ఇయర్స్ పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి చూపిస్తే ఈజీగా వాళ్ళు కూడా చేయగలుగుతారనమాట. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. సో చూసారు కదా వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగానైతే మనం ఉడికించుకున్న తర్వాత వాటిలోకి కరివేపాకు, కొత్తిమీర, కావాలనుకుంటే 2-3 ఆకులు పుదీనా కూడా వేసుకోవాలన్నమాట. పుదీనా కూడా వేసుకొని అర టీ స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ఆరబెట్టుకున్నటువంటి బొరుగులు కూడా వేసేసి బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మనం కలుపుతూనే ఉండాలండి, సిమ్లో పెట్టేసి. అలా అయితే మనకు uggani లేదా పోహ అనేది చాలా, uggani అనేది మనకు చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకు అంటే వాళ్ళకు కూడా ఈ ఫ్లేవర్ నచ్చినట్లయితే ఇంట్లో ట్రై చేస్తారు కదా అనేసి షేర్ చేయమంటున్నాను. ప్లీజ్ షేర్ అయితే చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా సిమ్లో పెట్టేసి మనం కంటిన్యూస్గా ఒక నిమిషం పాటు కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇంకా వాటిలో ఏమన్నా వాటర్ కంటెంట్ ఏమన్నా ఉన్నా కూడా మనకి వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా చేసుకున్నట్లు ఇందులోకి కావాలనుకుంటే పుట్నాల పౌడర్ కానీ పల్లీ పౌడర్ కానీ వేసుకోవచ్చండి. బట్ నేనైతే వాటిని స్కిప్ చేసేసాను. మీరు కావాలనుకుంటే పుట్నాల పౌడర్, పల్లి పౌడర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా.
చూసారు కదా, ఈ విధంగా మనం అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇవి కాస్త కలుపుకొని అలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనకు కావాలనుకుంటే ఒక నిమ్మకాయ అయితే పిండేసుకోవాలి. లెమన్ జ్యూస్ కావాలనుకున్న వాళ్ళైతే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే ఎందుకు అంటే ఇందులోకి ఇంకా ఏ మంచింగ్ అనేది కూడా అవసరం ఉండదన్నమాట. మనకి చట్నీస్ కానీ కర్రీస్ కానీ ఏమీ అవసరం ఉండదు, డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. లెమన్ జ్యూస్ కలిపితే అంత బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా కంటిన్యూస్గా ఒక నిమిషం పాటు కలుపుతూనే ఉంటేనే మనకు వాటర్ ఏమన్నా ఉన్నా కూడా రిమూవ్ అయిపోతుంది. చాలా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. అతుక్కోకుండా ముద్దలాగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. సో ఈ విధంగా చల్లారిన తర్వాత మనకి లెమన్ జ్యూస్ కలుపుకొని మళ్ళీ ఒకసారి కలియబెట్టుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ కాస్త మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉంచేస్తే సరిపోతుంది. మనకు కావాల్సినటువంటి టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ uggani అనేది రెడీ అయిపోతుంది. చివరిలో మీకు సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. సో ఇది అండి ఈరోజు recipe మన ఛానల్లో uggani recipe. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. Thank you all of you. Keep watching. Please support me friends. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మీ.